హాయ్ అండి, నేను మీ అపర్ణ, తెలుగు అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే మసాలా దోశ అండి. మనం దోశలు అనేది నార్మల్గా ఎప్పుడు చేసుకుంటాం, అప్పుడప్పుడు అయితే మనం బయటకు వెళ్ళినప్పుడు తింటాం. కొంతమంది అయితే చేసుకుంటారనుకోండి ఇంట్లో. చాలా సింపుల్ మెథడ్లో అయితే ఇలా అయితే చేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా
ఇష్టంగా అయితే తింటారండి. మనకి ఎర్లీ మార్నింగ్ స్కూల్స్కి అయితే మనకి బాక్స్ పెట్టాలి కాబట్టి సో మనం చాలా ఈజీ మెథడ్లో అయితే ఇదైతే చేసుకుందామండి. బంగాళదుంపలు ఫస్ట్ అయితే కట్ చేసేసుకుని కుక్కర్లో అయితే విజిల్ పెట్టించేసుకోవాలండి. ఎందుకంటే మనం బంగాళదుంపలు చెక్కాలి, దాన్ని ఉడకబెట్టాలంటే టైం పడుతుంది. సో అందుకని ఈ లోపల అది అయ్యే లోపల మనం అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే బంగాళదుంప మసాలా కర్రీలోకి ఆనియన్స్ కంపల్సరీ అనమాట. సో అందుకని మామూలుగా అయితే మనం దోశ పైన అయితే వేసుకుంటాం కదండి ఆనియన్స్. సో అందుకని కొద్ది చిన్న ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇంకా మనకి ఆల్రెడీ అయితే కుక్కర్లో అయితే విజిల్స్ అయితే వచ్చేసినాయి అండి. సో ఈజీగా మనం కుక్కర్లో విజిల్ పెట్టుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనం చెక్కాల్సిన అవసరం లేదనమాట బంగాళదుంపల్ని. అవి విజిల్స్ వచ్చేసినాయని ఈజీగా అయితే తొక్క అయితే తీసేసుకోవచ్చు. ఫస్ట్గా మనం ఉడికిపోయినాయి కాబట్టి చాకుతో అయితే ఒక్కొక్కటిగా తీసుకుని అయితే నేనైతే బౌల్లో వేసుకుంటున్నానండి. చల్లటి వాటర్లో వేసుకుంటే ఈజీ అయిపోద్ది అనమాట మనకి తొక్క తీయటం. సో అందుకని చూసుకుని తీసుకోండి. మనకి కాళ్ళైనట్టుగానే అనిపిస్తాయి కానీ బంగాళదుంపలు చాలా వేడిగా అయితే ఉంటాయి. తర్వాత అయితే మనం ఈ లోపల ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవడం వల్ల స్పీడ్గా అయితే అవుతుంది అనమాట మనకి పని కూడా. ఇంకా మనం అయితే క్లీన్ చేసేసుకున్నామండి బంగాళదుంప ముక్కల్ని. వీటిని అయితే మెత్తగా అయితే మ్యాష్ అయితే చేసుకోవాలి, మ్యాష్ చేసేసుకోవాలండి. కొద్ది వేడిగా ఉంటే జాగ్రత్త చూసుకోండి. మన మీకు అందరికీ తెలిసే ఉంటుంది దోశల పిండి ఎలా చేసుకోవాలన్నది. సో నేనైతే ఆ వీడియోని అయితే స్కిప్ చేశాను. సో అందుకని దీంట్లో అయితే మనం సాల్ట్ వేసేసుకుని కలిపేసుకుని అయితే పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి రెడీగా. ఎందుకంటే మనం దోశ పిండి నానాలి కదండి, సో అందుకని సాల్ట్ కరగాలి కాబట్టి సో నేనైతే పక్కన అయితే పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడైతే మనం కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బంగాళదుంపలు ఉడికిపోయినాయి కదండి, వీటిని అయితే బాగా మ్యాష్ చేసుకోవాలండి, కలిపేసుకోవాలండి, మెత్తగా అయితే కలుపుకోవాలి. చూసుకోండి వేడిగా ఉంటాయి. సో మనం పిండి అయితే ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టేయండి దానిని కూడా. ఇంకా ఇప్పుడు అయితే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఎందుకంటే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై చేసుకోవడం వల్ల మనకి స్మెల్ అన్నది రాదండి, బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇందులో కరివేపాకు వేసుకున్నానండి. చాలా మంది పిల్లలు కరివేపాకు తినరు, ఇలా ఫ్రై చేయడం వల్ల తిన తింటారండి. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇందులో అయితే ఫ్రై చేసేస్తున్నానండి. దీన్ని కూడా ఈ ఆనియన్స్ కూడా మనం అయితే ఫ్రై అయితే చేసేసుకోవాలండి. కొద్ది సాల్ట్ వేసుకోండి, స్పీడ్గా అయితే మగ్గిపోతాయి. ఇంకా ఇలా అయితే మనకి స్పీడ్గా అయితే మనకి కర్రీ అన్నది అవుతుంది. సో అందుకని ఇలా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఆల్రెడీ అల్ల మనం బంగాళదుంప పేస్ట్ అన్నది ప్రిపేర్ చేసుకుని ఉన్నాం కదండి, అదైతే ఇందులో అయితే కలుపుకోవాలండి. సో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నది కూడా నేను బంగాళదుంప పేస్ట్ని అయితే ఇందులో అయితే వేసేస్తున్నానండి. బంగాళదుంపని పేస్ట్ని కూడా వేసేసుకొని మనం పసుపు అయితే వేసుకోవాలండి. పచ్చి అదే మనకి కొద్ది బంగాళదుంప స్మెల్ అలా అనిపిస్తే పసుపు వాసు వేసుకోవడం వల్ల మనకి స్మెల్ అన్నది అనిపించదు అనమాట. అందుకని నేనైతే పసుపు అయితే వేస్తున్నానండి. ఇంకా ఇందులో సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ దోశలో సాల్ట్ వేసుకున్నాం, కాకపోతే పూరిలో పూరీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ టైపే కాబట్టి ఈ కర్రీ. సో అందుకని కర్రీ ఏదన్నా సరే సాల్ట్ ఇంపార్టెంటే కదండి. సో అందుకని నేనైతే సాల్ట్ అయితే వేసాను. ఇంకా రెండు స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చు, కానీ early morning tiffin morning tiffin కదా, సో అందుకని నేనైతే ఏమీ వేయలేదండి మసాలా. లాస్ట్ ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాను అండి, స్మెల్ బాగుంటుంది కాబట్టి. సో ఇలా అయితే మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి, ఆలు కర్రీ, పొటాటో ఆలు కర్రీ. మనకైతే ఇప్పుడు ఇదైతే మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా మనం దోశ అయితే వేసుకోవాలన్నమాట. మనం ఎప్పట్లాగే దోశ ఎలా వేసుకుంటామో అలాగే ప్యాన్ పెట్టేసి అయితే దోశ అయితే వేసేస్తున్నానండి. సో మనం ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీ అయితే ఉంది కదండి, సో అదైతే ఈ దోశ మీద అయితే వేసుకుని మనం కలపాలన్నమాట. పైన అయితే అంతా వేయాలి. కావాలంటే లేదు మాకు ఇలా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు నార్మల్గా దోశ వేసేసుకుని అందులో మనం కర్రీ ఎలాగా మనకి చట్నీ ఎలా తీసుకుంటామో అలా కూడా తీసుకోవచ్చండి. చాలా సింపుల్ మెథడ్లో అయితే చేసుకోవచ్చు. కర్రీ అయితే వేసేసిన తర్వాత మనం చుట్టూరు అయితే ఆయిల్ అన్నది వేసుకోవచ్చండి. సో చాలా ఈజీగా అయితే మనం మసాలా దోశ అయితే వేయటం అయితే జరిగిందండి. సో మీరైతే వీడియోని ప్లీజ్ స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సో వీడియో మీరైతే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. బాయ్.